భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆ పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొరుటూరు గ్రామంలో మండల అధ్యక్షుడు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తేదీన జనసంఘం నుంచి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి భాస్కర్ గౌడ్, ఉపాధ్యక్షులు అవినాష్ రెడ్డి, లింగయ్య స్వామి, మొగులయ్య, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్తే. ఈరోజు మన బీజేపీ ఆవిర్భావ దినోత్సవం. మన బీజేపీ స్టార్ట్ అయ్యి నలభై ఏళ్ళు చరిత్ర ఎత్తుకుంటే కాంగ్రెస్ ఎప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా, పాకిస్తాన్ అనుకూలంగా భారతదేశానికి ఉంది కాబట్టి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జనసంఘ పేరుతో స్టార్ట్ చేశారు. దాని తర్వాత కాంగ్రెస్ చేసే అరాచకాలకి ఆయన బలైపోయిన తర్వాత దీన్ని మళ్ళా జనసంఘలో జనసంఘ కాస్త జనతా పార్టీలో కలిపేసి దాని తర్వాత కమ్యూనిస్ట్ భావజాలం ఉండే వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళైతేనేమి బీజేపీ వాళ్ళు జనసంఘ కలిసి ఉన్నారు, ఇలా రెండు వాటిలో ఉండకూడదు అంటే బాగా పెరిగాయి సంఘ గాని జనసంఘ గాని, తట్టుకోలేక వాళ్ళు పుండు పెట్టారు. దానికోసం మళ్ళా వెనక్కి పతనం అయ్యి మళ్ళా కాంగ్రెస్ రాజ్య రాజ్యాన్ని ఏలింది. ఆ మూమెంట్ లో మళ్ళా పంతొమ్మిది వందల ఎనభైలో ఏప్రిల్ ఆరో తారీఖు జనసంఘ పేరుతో మన వాజ్పేయి గారు అధ్యక్షుడిగా స్టార్ట్ అయింది. ఆ విధంగా మన ప్రస్తావన మొదలై బీజేపీకి మిగిలిన పార్టీలకి చిన్న తేడా ఏంటంటే అవి ఓన్లీ వంశ పారంపర్యం, తండ్రి, తాత, మనవడు, మనవరాలు. మొన్న ఈ మధ్య మీ పార్లమెంట్ లో చూస్తే అఖిలేష్ యాదవ్ ఒక కామెంట్ ఇచ్చాడు, ఎవరి మీద? అమిత్ షా మీద. ఏమా మీరు సంస్థాగత జరిగి సంవత్సరంగా వస్తా ఉంది, పది నెలలుగా వస్తా ఉంది, ఇంతవరకు మీ అధ్యక్షుడు ఏమయ్యాడు అని అడిగాడు. మాకు అధ్యక్షులు కావాలంటే కోట్ల మంది కార్యకర్తలు ఒకరే అవుతారు, మీలో తాత, మీ మామ, మీ నల్లుడు, మేనల్లుడు ఐదు మంది మాత్రమే కావాలి. కోట్ల మందిలోంచి నరేంద్ర మోడీ బయటికి తీసుకురావాలంటే, అమిత్ షా తీసుకురావాలంటే టైం పడుతుంది. కాబట్టి మాది కార్యకర్త బేస్, not వ్యక్తిగతం, నాట్ వంశపారంపర్యం. కాబట్టి మా ఆర్గనైజేషన్ వేరే, మా సిస్టమ్ వేరే. దేశం కోసం ప్రాణం ఇచ్చిన ఈ మైపాడులో ఉన్నారు, దేశంలో ఉన్నారు. కాబట్టి మా సంస్థ వేరే. అటువంటి సంస్థలో మేము గర్వపడుతున్నాం. ఎస్పెషల్లీ మీ ఇందుకూరుపేటకి మన కైలాసం శ్రీనివాసరెడ్డి లాంటి నాయకుడు రావడం మీ అదృష్టం. పార్టీ కూడా అటువంటి నాయకుడు తయారు కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మైపాడు గురించి ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మన స్వామి గారు రెండు నిమిషాలు మాట. పార్టీ ఆహా
శ్రీనివాసరెడ్డి గారికి, భాస్కర్ గారికి, మేము చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ స్వయం సేవక సంఘ సంఘం నుంచి వచ్చిన వాడిని. ఎనభై ఏడులో వెంకయ్య నాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడ ఫ్లాగ్ ఎగరించాము. తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు కూడా బీజేపీలో కార్యకర్తగా ఉండి ఏ కార్యక్రమం వచ్చినా పార్టీ కోసం పని చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే పార్టీలో మేము ఆశించకుండా ఈ పార్టీని నమ్ముకొని ఫస్ట్లో కూడా ఎనభై ఏడు గడ్డం లక్ష్మీనారాయణ టైంలో కూడా ఇక్కడ బీజేపీ రెండో స్థానంలో వచ్చింది. ఓట్లు కూడా మూడు వందల అరవై, నాలుగు వందల అరవై రూపాయలు అరవై టీడీపీ, మూడు వందల అరవై బీజేపీ కొట్టూరు కొట్టూరు గ్రామంలో.
మైపాడు
అప్పటి నుంచి కూడా అందరూ కూడా నా మీద ఒత్తిళ్ళు వచ్చినా కానీ పార్టీ కోసం నిలబడి నేను ఇక్కడ పూజారిని, శివాలయం పూజారిని. ఆ కార్యక్రమం దిగ్విజయం అందరూ కూడా సహాయ సహకారం అందిస్తున్నారు కాబట్టి పార్టీ కోసం పనిచేస్తున్నారు. మాకు సంఘం ఆదర్శం, ఆర్ఎస్ సంఘం.
నా పేరు కైలాసం శ్రీనివాసరెడ్డి. నేను భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షుని. ఇక్కడ ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు మన మండల పార్టీ మన మన మండల ఇన్ఛార్జి భాస్కర్ గౌడ్ గారికి మరియు గ్రామ నాయకులు మన రామలింగేశ్వర స్వామి గారికి, మొగలయ్య గారికి మరియు ఇక్కడ ఈ గ్రామ కొర్టూరు గ్రామ బీజేపీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ నలభై ఐదో ఆవిర్భావ దినోత్సవం సందర్భ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందకరమైన విషయం. ఈరోజు మనం పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తారీఖు మనకి మన పార్టీ జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భావం ఆవిర్భవించడం జరిగింది. అందువల్ల అందరికీ ముందుగా మన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నేను ఆర్ఎస్ఎస్ నుంచి ఎప్పుడో నుంచి ఒక ముప్పై సంవత్సరం ఆర్ఎస్ఎస్కి వెళ్ళేవాడిని. నన్ను నానా ఇబ్బందులు పెట్టి, తిక్కవారి బలరావు నానా ఇబ్బంది పెట్టి ఎన్నో కేసులు పెట్టినా కానీ నేను భరాయించుకుంటూ నేను బీజేపీ కోసం పోరాడుతున్నాను. నేను చనిపోయినా సరే నా జెండా పైన నా పైన ఎగరాలని చెప్పి నాకు ఈరోజు మండల అధ్యక్షుడి కోసం నేను ఎన్నోసార్లు చూస్తున్నాను. మంచి మనిషి రాలేదు, మనిషి మనిషి రాలేదు, సత్య పోరాడదామని చెప్పకుండా. కానీ మన మండలంలో మనుషులే లేరు. నాలుగు కోసాలు వేస్తే ఒక గుంజ గుంజ పడిపోతుంది, ఇంకొకటి పడిపోతుంది, ఇంకెవరు ఉండాలి. ఈ రోజు నాలుగు స్తంభాలు నిలబడి కతక్క నిలబడిందంటే నేను బీజేపీ కోసం ఎంతైనా పోరాడతాను. ఎందుకోసం అంటే మన ఆంధ్రాలో బీజేపీ ఇది వస్తుంది, తెలుగుదేశం వస్తుంది, జనసేన వస్తుంది, వైసీపీ వస్తుంది. కానీ వైసీపీ నిలబడదు. భారతీయ జనతా పార్టీ అంటే ఒరిజినాలిటీ పార్టీ, పైది పై నుంచి వచ్చిన పార్టీ. దానికోసం మనందరం సేవ చేయాలి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కృషి చేస్తే మనకు వచ్చే ఫండ్స్ కానీ, మన పనులు కానీ, అభివృద్ధి కానీ అన్ని ఎన్నో పనులు మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి మోడీ మీద నాకు అంత నీతి ఉంది కాబట్టి నేను ఒక్కడైనా సరే నా కృషి ఉన్న వరకు నేను బీజేపీలో పనిచేస్తాను. మన మండల అధ్యక్షుడు గారికి నేను ఆయన వచ్చినట్టు చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మంచి క్యాండిడేట్ నిలబడ్డారు. ఏ పనైనా ఇందుకూరుపేట మండలంలో పనిచేయాలంటే మనం వెళ్ళినామంటే ఏ పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ కానీ, కరెంట్ ఆఫీస్ కానీ ఎక్కడికైనా సరే మన పని సాధించుకుంటూ మనం అన్ని పనులు కూడా చేసుకొని ముందుకే అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకోవాలి. పార్టీ కోసం మేము అది ఆపా ఇది వాళ్ళు వీళ్ళు అని చెప్పండి. ఏ పార్టీ అయినా సరే మాకు ఓటేసిన వాళ్ళకి అందరికీ మంచి పని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N three T V.